గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును హాయ్ హలో నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ మన టీవీ నేను మీ షాన్వి ఈరోజు మనతో పాటు మన స్టూడియోలో ఉన్నారు సీనియర్ పొలిటికల్ అనలిస్ట్ అంకం గారు మరి ఆయనతో మాట్లాడి ప్రస్తుత రాజకీయాల గురించి తెలుసుకుందాం హాయ్ సార్ నమస్తే నమస్తే ఇప్పుడు చూసుకుంటే చాలా మంది ఐఏఎస్ ఆఫీసర్ని ఐపీఎస్ ఆఫీసర్ని ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది అలాగే రిజైన్ చేయించడం జరిగింది కానీ ఇప్పటికీ అలాంటి ఐఏఎస్ ఆఫీసర్లు ఉన్నారు అని అలాగే వాలంటీర్లలో కొంతమందిని రిజైన్ చేయించి తీసేసే అవకాశం ఉంది అంటున్నారు అసలు ఏం చెప్తారు దీని గురించి అంటే ఇప్పుడు ముగ్గురు ఐఏఎస్ ఆఫీసర్ల మీద ఆరుగురు ఐపీఎస్ ఆఫీసర్ల మీద చర్యలు తీసుకోవడం కూడా జరిగింది ఇంకా చాలా మంది మీద తీసుకోవాల్సిన కార్యక్రమాలు అయితే ఉన్నాయి అందులో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు కానీ ఇప్పుడు నియమించే అధికారులను కూడా మళ్ళీ అలాంటి వారిని జవహర్ రెడ్డి గారు తిరిగి వీళ్ళు ఈ ముగ్గురు అంటే సహజంగా ఏంటంటే ఎన్నికల సంఘానికి మూడు మూడు పేర్లు పంపించమని అడుగుతుంది ఆ మూడు పేర్లు పంపిస్తే మళ్ళీ వాళ్ళలో ఒకళ్ళని నియమిస్తారు వాళ్ళు అలా పంపించే వాళ్ళు కూడా అనుకూలమైన వాళ్ళనే పంపిస్తున్నారు ఆడియన నీతికి నిజాయితీకి పనిచేసే వాళ్ళు మచ్చుగా కనపడిన పరిస్థితి కనపడతా ఉంది ఈరోజు వాళ్ళ దృష్టిలో చూసుకుంటా ఉంటే సీనియారిటీ ప్రకారం చూసుకున్నా లేకపోతే వాళ్ళ గతంలో వాళ్ళు నిర్వహించిన కార్యక్రమ పర చూసుకున్నా కూడా ఎన్నికల సంఘానికి పంపించేటప్పుడు వాళ్ళు దూరంగా పెట్టాలి మామూలుగా కానీ అలా కాకుండా ఎవరైతే అభియోగాలు ఉన్నాయో ఎవరైతే వంత పడతా ఉన్నారో ఎవరైతే కార్యకర్తలాగా వైసీపీ కార్యకర్తలాగా పనిచేసిన ఐపీఎస్లు ఉన్నారో ఐఏఎస్లు ఉన్నారో వాళ్ళ పేర్లే మళ్ళీ తిరిగి పంపించడం కూడా జరిగింది అంటే ఇక్కడ చర్యలు తీసుకున్నందువల్ల పెద్ద ఉపయోగం కనపడటం లేదు అంటే రేకపోతే వీళ్ళు జాగ్రత్త పడతారంటే అలాంటి వాళ్ళని పంపించిన తర్వాత వాళ్ళు ఎలా జాగ్రత్త పడతారు కాబట్టి దీని మీద కూడా ఈరోజు ప్రజలు ఆందోళనగానే ఉన్నారు ప్రతిపక్ష పార్టీలు ఆందోళనగా ఉన్నాయి చూడాలి మరి ఎన్నికల సంఘం దీని మీద ఏ విధమైన చర్యలు తీసుకుంటుంది అనేది ఒకసారి చూసుకుంటా ఉంటే ఇప్పుడు జరుగుతున్న పరిణామాలన్నిటి కూడా చూసుకుంటా ఉంటే బాధ్యులు ఎవరు పరిపాలన చేసేదంతా సీఎస్ గారి చేతుల మీద జరుగుతూ ఉంటుంది ఎన్నికల సంఘం చెప్పిద్ది పలానాళ్ళు పలానాళ్ళు చేయాలి కానీ పరిపాలన చేయాల్సినంత ఇల్లే కదా ఆబద్దమ ప్రభుత్వం ఇప్పుడు ముఖ్యమంత్రి గారు ఏదన్నా ఉంటే విపత్తులు సంభవిస్తేనో లేకపోతే అత్యవసరంగా ఏదన్నా ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాల గురించి సమీక్ష నిర్వహించడమే తప్ప మిగిలిన ఆయనకి అధికారాలు లేవు కదా మరి సర్వాధికారి ఇప్పుడు సిఎస్ జవహర్ రెడ్డి గారు జవహర్ రెడ్డి గారు ఎక్కడ వాళ్ళు జవహర్ రెడ్డి గారి మీద ఉన్నటువంటి అభియోగాలు ఏంటి ఇవన్నీ కూడా చూసుకుంటా ఉంటే ఆయన చిత్తశుద్ధిగా చేస్తున్నాడనే అభిప్రాయం అయితే ప్రతిపక్షాలకి లేదు నాయకులకి లేదు అలాగే ప్రజలకు కూడా లేదు అదే మాట పదే పదే వాళ్ళు ఆయన మీద కూడా ఫిర్యాదు చేస్తూ ఉన్నారు ఎన్నికల సంఘానికి కూడా ఫిర్యాదు చేయడం కూడా జరిగింది మరి దాని మీద చర్యలు తీసుకుంటే నిస్సంతంగా ఆయన మీద కూడా చర్యలు తీసుకోవాలి ఎందుకంటే ఆయన వైఫల్యమే కదా నిన్న వృద్ధులు ఇంతమంది చనిపోయేటానికి కారణం కూడా ఆయన వైఫల్యమే కదా ఇరవై తొమ్మిది ముప్పై తారీఖుల్లో దానాన్ని అక్కడ పెట్టుకొని ఆదివారం నాడు కూడా పనిచేసింది కదా బ్యాంకులు మరి ఎందుకు ఆయన డ్రా చేయలేదు ఇవన్నీ చూసుకుంటా ఉంటే ముందస్తు ప్రణాళిక ప్రకారం జరిగిందని దానికి వీళ్ళందరూ కూడా సహకరించారని చాలా స్పష్టంగా అర్థమైపోతా ఉంది వాలంటీర్లు తీసేసారనే దాన్ని నెప్పమని చూపించేసి ఇట్లా వీళ్ళు చనిపోవడానికి కారణమైనందుకు ఆ ఒక్కటి చాలు వీళ్ళని బదిలీ చేయాలంటే వాలంటీర్లు ఎందుకు తీస్తున్నారు వాలంటీర్లు తీస్తున్నారు అంటే వాలంటీర్లు మా అని చెప్పని బహిరంగ ముఖ్యమంత్రి గారు కూడా చెప్పారు కదా కాబట్టి వాళ్ళందరూ కనుక విధుల నుంచి వైదొలిగి ఉంటే అప్పుడు వీళ్ళకి సంబంధించినటువంటి ఎన్నికల ప్రక్రియలో భాగంగా పోలింగ్ ఏజెంట్లుగా ఎన్ని ఎన్నికల ఏజెంట్లుగా వీళ్ళని వీళ్ళని నియమించుకోవాలని చెప్పి వాళ్ళు భావిస్తున్నారు పోలింగ్ బూత్ల్లో వీళ్ళని ఏజెంట్లుగా పెడితే వన్ యాభై ఏళ్ళకి వీళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళందరం చూసి అక్కడ ప్రలోభ పెట్టవచ్చు ఏదైనా చేయొచ్చు ఆ విధంగా చేయొచ్చనే భావనలో వాళ్ళని విధుల నుంచి మీరు తప్పుకోండి మళ్ళీ మనమే అధికారంలోకి వస్తాం కదా వచ్చిన తర్వాత మళ్ళీ మిమ్మల్ని తీసుకుంటాను అని చెప్పని ప్రలోభ పెడుతున్నారు భయపెడుతున్నారు వాళ్ళని బెదిరిస్తున్నారు మరి అందరూ సమ్ముఖంగా అయితే లేరు ఆయన మాటిని ఆరు వందల మంది కూడా పదలో నుంచి వైదలవలేదు కొన్ని ఫేక్ న్యూస్ కూడా బయటకు వస్తా ఉన్నాయి ఇవన్నీ చూసుకుంటా ఉంటే బలవంతంగా అయినా వాళ్ళని విధుల్లోంచి తప్పించేసి ఎన్నికల ఏజెంట్లుగా కూర్చోబెట్టాలని చెప్పి వాళ్ళు భావిస్తున్నారనేది స్పష్టంగా అర్థమవుతా ఉంది ఓకే దానికి ఎంతమంది స్పందిస్తారనేది చూడాలి ఇప్పుడు నిజంగా వాళ్ళ మీద అభిమానంగా ఉన్నట్టయితే చాలామంది ఆయన మాటిని వైదొరిగి ఉండేవాళ్ళు కానీ వైదొలుగు లేదు కాబట్టి వాళ్ళు వ్యతిరేకత వస్తుందనేది ప్రజలతో పాటు వాళ్ళు ఎందుకంటే ప్రజల్లో వాళ్ళు ఒకళ్ళు కదా ప్రజల అభిప్రాయం ఏంటి వాళ్ళకి తెలుసు కదా కాబట్టి వాళ్ళు వ్యతిరేకిస్తున్నారు దాన్ని ఇంకా భయపెట్టాలని చూస్తున్నారు మరి ఎవరు అయితే ముందు రావట్లేదు వాళ్ళ ఉద్దేశం అయితే అదే అంత తప్ప వేరే ఉంటుంది సార్ ఇప్పుడు వైఎస్ఆర్ వైఎస్ఆర్సీపీ వాళ్ళనే కాదు ఇప్పుడు ఎవరన్నా సరే ఒక పార్టీకి సపోర్ట్ చేస్తారు ఇప్పుడు వైఎస్ఆర్సీపీకి సపోర్ట్ చేసేవాళ్ళు వాళ్ళకి సపోర్ట్ చేస్తారు కానీ ప్రజలు ఏం వాళ్ళు కాదు కదా అట్లా వాళ్ళు చెప్పిన మాట మాటలు వినేసి వాళ్ళకి మాత్రమే సపోర్ట్ చేసి ఓట్లు వేయడానికి ఇప్పుడు జరుగుతున్న ఎన్నికల రణ క్షేత్రంలో ప్రజల ప్రభుత్వం ప్ర ప్రజల జగన్మోహన్ రెడ్డి వాళ్ళ మధ్య జరుగుతుంది మాములుగా ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారి మధ్య జరుగుతున్న యుద్ధం అందులో సందేహం లేదు కానీ ఈరోజు ప్రజలు ముందుండి చంద్రబాబు నాయుడు గారిని నడిపిస్తున్నారు నేను అనుకుంటున్నాను ఎందుకంటే ప్రజలు కోరుకుంటున్నారు ఈ ప్రభుత్వం మార్పు చెందాలని అంటే నడిపిస్తున్నారు అన్నప్పుడు మరి ఐఏఎస్ ఆఫీసర్ ఐపీఎస్ ఆఫీసర్ ఎవరు పెడితే ఏంటి అంటే కొన్ని ప్రక్రియకి ఆటంకం కలుగుతూ ఉంటాయి కదా ఇప్పుడు కొన్ని నిబంధనలకు విరుద్ధంగా వాళ్ళు ప్రవర్తిస్తున్నారు అనుకోండి ఉదాహరణకి వాళ్ళకు అనుకూలమైన అధికారులు నియమించారు అనుకోండి ఈ గ్రామంలో తెలుగుదేశం పార్టీ వాళ్ళకి ఆధిక్యత ఉంటుంది ఏదో అలజడి సృష్టించి కొంతమందిని అదుపులో అనుకోండి అధికారులు దానివల్ల ఏం జరుగుతుంది ఎన్ని దాని గురించి ఇప్పుడు ఏమో క్యాడర్ అంతా కొంచెం భయపడతారు మా కళ్ళి నాయకులు అక్కడికి వెళ్తూ ఉంటారు ఇక్కడ సందటిలో సరేమయ్యేలాగా వీళ్ళు చేసుకోవాల్సిన కార్యక్రమాలు వీళ్ళు అని గతంలో చూశారు కదా పంచాయతీ ఎన్నికలు ఎలా జరిగినాయి ప్రజలు ఇష్టంగా ఓట్లు వేసారా లేదు కదా బలవంతంగానే చేశారు కదా ఎన్ని చోట్ల ఏకగ్రీవాలు చేసుకున్నారు ఎప్పుడన్నా జరిగిందా ఇది మన భారతీయ చరిత్రలో మరి అది అట్లా జరుగుతుందేమో కానీ మీరు అన్నట్టు ప్రజలు తిరుగుబాటు చేశారు కాబట్టి వీళ్ళు సాగవు ఆ రోజు ఏంటంటే ఇంకా అధికారంలో వాళ్ళు ఉంటారు కాబట్టి ఇంకో మూడు సంవత్సరాలు వాళ్ళు కొంచెం భయపడ్డారు ప్రజలు ఈ రోజు ఆ భయాన్ని వీడు బయటకు వచ్చారు కాబట్టి చంద్రబాబు నాయుడు గారి సభలు కావచ్చు లేకపోతే పవన్ కళ్యాణ్ గారి సభలు కావచ్చు అంత విపరీతంగా జనం వస్తున్నారు భువనేశ్వర్ గారి సభకు కావచ్చు విపరీతంగా జనం వస్తున్న కారణం ఏందంటే వాళ్ళల్లో చైతన్యం వచ్చింది మన బ్రతుకులు బాగుండాలి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు మన బ్రతుకులు ఎలా ఉన్నాయి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పుడు ఎవరికి ఎలా ఉన్నాయి వాళ్ళు బెరీజ్ వేసుకుంటున్నారు పరిస్థితులు చూస్తున్నారు ముఖ్యంగా మహిళలు వాళ్ళ ఇంట్లో ఏమేమి కావాలో వాళ్ళకి క్షుణ్ణంగా తెలుసు పిల్లలు ఎలా ఉండాలి ఎలా నడవడిక తీసుకోవాలి వాళ్ళకి కావాల్సినటువంటి ఆర్థిక మంత్రి గృహిణీయే కదా ఈరోజు ఈ ప్రభుత్వం వల్ల జరుగుతున్న ఈ నిత్యావసర వస్తువుల ధరలు పెరగడం కావచ్చు ఇంధన ధరలు వేరడం కావచ్చు విద్యుత్ ఛార్జీలు ఇన్నిసార్లు పెంచడం కావచ్చు ఇప్పుడు రమారమి ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు ఐదు సంవత్సరాల్లో ఆయన అదనంగా వసూలు చేశాడు విద్యుత్ మీద ఇవన్నీ భారం అన్ని తెలిసిన వ్యక్తి మహిళే కదా అట్లాగే మద్యపాన నిషేధం చేస్తా అన్నాడు ఈరోజు మద్యపాన నిషేధం చేయకపోగా ఎంతోమంది మరణించారు కనీసం ఇంకా ముప్పై లక్షల మంది అనారోగ్య పాలవుతారు ఈ కల్తీ మద్యం తాగి కాబట్టి ఇవన్నీ ఈ బాధలన్నీ అనుభవించేది ఎవరు మహిళే కదా భర్తలా చేస్తేనో లేకపోతే కొడుకలా తయారైతేనో దానికి బాధపడేది మహిళే కదా సేవ చేయాల్సింది మహిళే కదా మరి వాళ్ళందరూ పొద్దున అనుకూలంగా ఎలా ఓట్లేస్తారు వాళ్ళు వ్యతిరేకంగా ఉన్నారు కదా చాలా స్పష్టంగా అర్థమైపోతూ ఉంది కదా అలాగే విద్యార్థులను తీసుకుందాం వాళ్ళకు ఆశలు కల్పించారు ప్రత్యేక తీసుకొస్తాను పరిశ్రమలు తీసుకొస్తాను మెడలు వంచి తీసుకొస్తాను అని చెప్పని వాళ్ళు కూడా నిజంగా నమ్మారు చంద్రబాబు నాయుడు గారు తీసుకురాలేకపోయారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు ఇట్లకి పులివెందలకి మధ్య జరుగుతున్న పోరాటం అని చెప్పని ఉప ఎన్నికల్లో గెలిచారు మళ్ళీ అదే పందాన్ని ఎన్నుకున్నారు ఈరోజు నిజంగా పోరాటం చేస్తారని భ్రమించారు గెలిచేంతవరకే అది ఆయన ఎందుకు ఈరోజు ముఖ్యమంత్రిగా ఉండాలనుకుంటున్నాడు తన మీద ఉన్న అభియోగాల నుంచి కాపాడుకోవడం కోసం తన ఆస్తులను కాపాడుకోవడం కోసం తన మనుషులను కాపాడుకోవడం కోసం మాత్రమే అధికారం ఆయనకు కావాలి అది కాదు కదా ప్రజలు కోరుకునేది ప్రజలు స్వాతంత్రాన్ని కోరుకుంటున్నారు ఈరోజు స్వేచ్ఛను కోరుకుంటున్నారు మంచి పరిపాలన కోరుకుంటున్నారు అభివృద్ధి కావాలని కోరుకుంటున్నారు అవన్నీ ఎవరి దగ్గర ఉన్నాయంటే చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఉన్నాయనేది వాళ్ళ అభిప్రాయం సార్ ఇప్పుడు రౌడీ రాజకీయాల వల్ల ఆఫీసర్లని సరిగ్గా ఎంచుకోవాలని చెప్పి అంటున్నారు అలాగే ఇప్పుడు మీరు చెప్పినట్టే ఒకప్పుడు చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి తీసుకురాలేదు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారిని ఎంచుకున్నారు అన్నారు మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి నుంచి కూడా అభివృద్ధి రాలేదు కాబట్టి మరి చంద్రబాబు నాయుడు గారు నమ్ముతారు అభివృద్ధి రాలేదని కాదు నేను ఆయన ప్రత్యేక హోదా తీసుకురాలేదు తీసుకురాలేదని అది అభివృద్ధి గురించి చంద్రబాబు నాయుడు గారికి వంకలు పెట్టాల్సిన అవసరం లేదు కదా ఆయన దిగిపోయేంత వరకు ఆయన చేసింది రెండు లక్షల అరవై మూడు వేల కోట్ల రూపాయలు మాత్రమే అప్పు పరిశ్రమలు కనపడతా ఉంది తెచ్చినాయి అభివృద్ధి కనపడతా ఉంది ఇరవై ఐదు వేల కిలోమీటర్లు ఆంధ్ర రాష్ట్రంలో సిమెంట్ రోడ్లు వేశారు ఐదు వేల రెండు వందల కిలోమీటర్లు సుమారు దళితవాడల్లో సిమెంట్ రోడ్లు వేసారు దళితవాడల్లో సిమెంట్ రోడ్డు ఎప్పుడన్నా జరిగిందయ్యా ఇంత పెద్ద ఎత్తున ఇవన్నీ కళ్ళ ముందు కనపడతానే ఉన్నాయి కదా ఈరోజు రక్తం పరిహారం ప్రవహించే రాయలసీమలో రతనాల సీమగా మార్చాడు ఆయన నీళ్లు చేసి కియా పరిశ్రమను తీసుకొచ్చేసాడు ఈరోజు అక్కడి నుంచి హార్టికల్చర్ హబ్గా ఈరోజు రాయలసీమ ప్రాంతం వెలుగొంతా ఉంది ఢిల్లీకి వెళ్తున్నాయి అక్కడ పండినటువంటి పంట ప్రత్యేక రైల్లో మరి ఎన్ని చంద్రబాబు నాయుడు గారికి తీసుకొచ్చింది కుప్పానికితో పాటు పులివెందుల్లో కూడా నీళ్ళు అందించాడు కదా ఈ రోజు నువ్వేం చేస్తున్నావు ఎందుకు నువ్వు అందించలేకపోయావు రైతుల గురించి నువ్వు ఎందుకు ఆలోచించట్లేదు ఇవన్నీ చంద్రబాబు నాయుడు గారి హయాంలో జరిగినాయి కదా కానీ నువ్వు చెప్పినటువంటి మాటలు నమ్మి ఆ రోజు ప్రజల్ని వేశారు ఈరోజు ఆ పరిస్థితి లేదు కాబట్టి ప్రత్యేక హోదా అనే ఒకటే అంశమే నేను చెప్పింది మిగిలిన అన్నింటినీ బెర్రిజు వేసుకున్నారు చంద్రబాబు నాయుడు గారా లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారా అని చాలా స్పష్టంగా ఈరోజు తేడా కనపడుతుంది కాబట్టి వాళ్ళకి ప్రజలందరూ కూడా వాళ్ళ అభిప్రాయం ప్రకారం స్వేచ్ఛగా ఓటేసుకోవాలంటే సరైన అధికారులు ఉండాలని వాళ్ళు కోరుకుంటున్నారు ప్రతిపక్షాలు కూడా అదే కోరుకుంటారు సార్ ఎలక్షన్స్ కూడా దగ్గరలో ఉన్నాయి కాబట్టి ఎలాంటి ఆఫీసర్స్ నియమిస్తారు అండ్ ఎలా ఎలాంటి ఎలక్షన్ ప్రాసెస్ జరుగుతుంది ప్రజలు కూడా ఎవరికి సపోర్ట్ చేస్తారని వేచి చూడాలి థ్యాంక్ యూ సో మచ్ సార్